Hi everyone, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని తెలంగాణ పదాలు మరియు వాటి యొక్క అర్థాలను గురించి చూద్దాము. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తెలంగాణ పదాలకు సంబంధించిన అర్థాలు అనేవి అడగడం జరుగుతుంది. రీసెంట్గా DSC/SGT ఎగ్జామ్లో కూడా అడిగారు. ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా చాలా బిట్స్ అనేవి వచ్చాయి. సో మనం పాఠ్య పుస్తకం వెనకాల ఉన్న అర్థాలు చూద్దాము. ఏ ఎగ్జామ్కి సంబంధించిన ఇందులో నుంచి అడగడం అనేది జరుగుతుంది. సో స్టార్ట్ చేద్దాం వీడియో. గమ్మున, మాట్లాడకుండా. పిరం, ధర ఎక్కువ. గొట్టు, కఠినం. జరంత, కొంచెం. లొల్లి, గొడవ. మస్తు, ఎక్కువ. బిరానా, తొందర. సైదం, గోధుమ పిండి. ముత్తెమంత, కొంచెం. పైలం, పదిలం, జాగ్రత్త. బరిగె, బెత్తం. నొసలు, నుదురు. గజ్జెలు, పట్టీలు, పట్టుగొలుసులు. ఎనకసీరి, తర్వాత. పిసరంత, కొంచెం. సర్ది, జలుబు. నివద్ది, నిజం. ఇమానం, ఒట్టు. కమ్మ, పేపర్. చెవి కమ్మలు, చెవిదుద్దులు. కీస, జేబు. పొత్రం, రుబ్బురాయి. ఇగురం, ఉపాయం. విసుర్రాయి, తిరగలి. అంగి, చొక్క. గుల్ల, గంప. పలారం, పలహారం. గుమ్మి, గాదె. కాక, వేడి. సర్వతం, సద్గతం, అట్లకాడ. గీర, పయ్య, చక్రం. మడుగులు, మురుకులు. కల్యమాకు, కరివేపాకు. ఆగమాగం, హడావిడి.